ట్రైనింగ్ అవ్వడం కోసం, గ్రూప్ 1, గ్రూప్ 2 ఇవ్వడం కోసం, ఈ రెండింటిలో కూడా ఈ రోజు 6 నెలల పాటు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం పెడుతూ వాళ్ళు ఉండటానికి కూడా ఒక హాస్టల్ కట్టి 6 అంతస్తుల హాస్టల్లో మన బిడ్డలకి ఉచితంగా ట్రైనింగ్ ఇప్పించే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్టడీ సర్కిల్ ని ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే 15,000 రూపాయలు అందిస్తూ తల్లిదండ్రులకు తన పిల్లల భారం కాకుండా ప్రతి బిడ్డను కూడా బడికి పంపితే 75% అటెండెన్స్ ఉన్నటువంటి బిడ్డలకు కూడా 15,000 రూపాయలు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల బిడ్డ యొక్క చదువులు కూడా వెనుకబడితనం కాకూడదని ముందుకు తీసుకెళ్లిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి అనేక పథకాలు అందిస్తూ ఈ రోజు మన అందరం కూడా ఆర్థికంగా ముందుకెళ్లే విధంగా చేసి దళితుల ఆత్మగౌరవం అనే నినాదాన్ని 400 కోట్ల రూపాయలతో విజయవాడ నడిబొడ్డులో 125 అడుగుల విగ్రహాన్ని మన అందరి ముందు కట్టించి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో చూపించినటువంటి చరిత్ర, ఏ ముఖ్యమంత్రి వల్ల కానటువంటి చరిత్రని ఈ రోజు విజయవాడ నడిబొడ్డులో కట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు. క్రిస్టియన్స్ మీద, ముస్లిమ్స్ మీద అత్యంత దారుణంగా ఊచ కోతలు కోస్తున్నటువంటి బీజేపీ పార్టీ, 18 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఈ రెండు వర్గాల మీద దాడులు జరిగితే రేపు బీజేపీ ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలోకి వస్తే నిలబడటానికి కూడా మనకి అవకాశం ఇవ్వరు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆసిఫ్ అన్న లాంటి వ్యక్తిని గెలిపించుకోవడం కోసం ఈ రోజు అన్ని వర్గాలు ఇక్కడ కూర్చోవడం చాలా సంతోషకరం. ఇదే ధైర్యంతో, ఇదే ఉత్సాహంతో 13వ తేదీన గుర్తి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఆసిఫ్ అన్నని, కేశినేని నాని గారిని గెలిపించి 175 నియోజకవర్గాల్లో కూడా దళితులు ఓటు బ్యాంకు జగన్ వైపు ఉందని చూపించే పరిస్థితి 13వ తారీఖు చూపించాలని కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, కార్యక్రమ నిర్వాహకులకి, సభాధ్యక్షులు బోధా సీనన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అన్న.